Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో దేవతలకు గురువైన బృహస్పతి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. బృహస్పతి ఒక రాశి నుంచి మరొక రాశిలోని సంవత్సరానికి సంవత్సర కాలానికి ప్రయాణం చేస్తాడు. అంటే ద్వాదశ రాశుల్లో బృహస్పతి సంచారానికి పన్నెండు సంవత్సరాల కాలం పడుతుంది. దేవతల గురువుగా చెప్పుకునే బృహస్పతి జ్ఞానము, తెలివితేటలు, అదృష్టము, వివాహము, సంపద మొదలైన వాటికి కారకుడిగా చెప్తూ ఉంటారు. ద్విదాస యోగము ఈ రాశుల వారిదే అని చెప్తున్నారు జ్యోతిష నిపుణులు. గురువు మిథున రాశిలో ఉన్నాడు. ఇక శుక్రుడు కర్కట రాశిలో ఉన్నాడు. బృహస్పతి శుక్రుడు ఒకరికొకరు ముప్పై డిగ్రీల దూరంలోనికి రాబోతూ ఉన్నారు. ఈ కారణంగా ద్విదాస యోగం ఏర్పడింది. ఈ యొక్క యోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి జాతకులకు గురు శుక్రుల కారణంగా ఏర్పడే ద్విదాస యోగం కారణంగా చాలా శుభప్రదంగాను ప్రయోజనంగానూ ఉంటుంది. ఈ యొక్క యోగం కారణంగా మేషరాశి వారు శక్తి సామర్థ్యాలుగా పనిచేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఉంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారు పురోగతి సాధిస్తారు. ఈ రాశి వారి ఆర్థిక పరిస్థితి బలోపేతం అవుతుంది. వైవాహిక జీవితంలో ఆనందము, ప్రేమ ఉంటుంది. సమాజంలో గౌరవము పెరుగుతుంది. మతపరమైన పర్యటనలు చేస్తారు. మానసికంగా ప్రశాంతంగానూ ఉంటారు. మిథున రాశి వారికి గురు శుక్రుల కారణంగా ఏర్పడే ద్విదాస యోగము సానుకూల ఫలితాలను ఇస్తూ ఉంటుంది. ఈ సమయంలో మిథున రాశి వారు అయిన ఆశించిన ఫలితాలు పొందుతారు. అవివాహితులకు వివాహ ప్రతిపాదనలు వస్తాయి. జీవితం కొత్త మలుపు తిరుగుతుంది. సమాజంలో ప్రముఖులు, గౌరవనీయమైన వ్యక్తులతో సానుకూల సంబంధాలు ఉంటాయి. అదృష్టం మీకు కలిసి వస్తుంది. విద్యారంగంలో కూడా మంచి ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఇది మీకు మంచి సమయము. ధనుసు రాశి వారు. ఈ రాశి వారికి ద్విదాస యోగం అదృష్టాన్ని ఇస్తుంది. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. జీవిత భాగస్వామితో విభేదాలు తొలగిపోతాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేసే వరకు లాభాలు వస్తాయి. సామర్థ్యము పెరుగుతుంది. అత్తమామల వైపు నుంచి శుభవార్తలు వింటారు. వ్యాపారం పైన ప్రత్యేకమైన శ్రద్ధ పెడితే విజయాలు తప్పకుండా మీవే. ఆర్థికంగా కూడా బలోపేతము అవుతారు. వీడియోస్ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.